దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించినారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధానంలో మరి సమయాన్ని గడుపుతూ ఉన్నారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా మనము ప్రభు పాదాల దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు సన్నిధానంలో కనిపెట్టినప్పుడు, ఎదురు చూచినప్పుడు దేవుని వాగ్దానాన్ని మనము పొందుకోగలం. పరిశుద్ధాత్మ దేవుడు మనలను దర్శించగలడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా మనమందరం కూడా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 49, 50 వచనములు చదువుకుందాం. యెహోవా దృష్టి ఉంచి ఆకాశము నుండి చూచే వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ప్రవక్త అయినటువంటి యిర్మీయా తెలియచేయుచున్నటువంటి మాటలు. యిర్మీయాకున్నటువంటి పేరు విలపించే ప్రవక్త, కన్నీరు కార్చే ప్రవక్తగా ఉంటూ ఉన్నాడు. ప్రతి క్షణము, అనుక్షణము, అనుదినము కూడా కన్నీరు కార్చే అనుభవం యిర్మీయా జీవితంలో ఉంది. దేవుని ప్రజలు పాపములో ఉన్నారని, ఆ పాపం నుండి బయటకు రావాలి, దేవుని ఉగ్రతను పొందుకోకుండా ఉండాలని ప్రతి దినము కూడా కన్నీరు కార్చే అనుభవం యిర్మీయా జీవితంలో ఉంది. ఇక్కడ యిర్మీయా అంటూ ఉన్నాడు, నేను ఎడతెగక నేను కన్నీరు కారుస్తాను, దేవుని సన్నిధానములో మొరపెడతాను, దేవుని సన్నిధానంలో నేను కన్నీరు కార్చి దేవుని అడుగుతాను అని తెలియచేస్తూ ఎంతవరకు ఆయన కన్నీరు కారుస్తాడంట. పై వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, యెహోవా దృష్టి ఉంచి ఆకాశము నుండి చూచే వరకు. ఎంతవరకు ఆయన కన్నీరు కారుస్తాడంటే ఎడతెగక యెహోవా దృష్టి ఉంచి ఆయనను చూచే వరకు ఆయన కన్నీరు కార్చి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు చూచే వరకు నేను దేవుని సన్నిధానంలో కనిపెడతాను. ఇక్కడ కన్నీటి ప్రార్థన అనుభవాన్ని ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. యిర్మీయా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంటను కోస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో నీవు ఆ కన్నీటి అనుభవాన్ని నీవు కలిగి ఉండగలిగితే, దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చగలిగితే, ఆయన చూచేంత వరకు నీవు కన్నీరు కార్చగలిగితే ఖచ్చితంగా దేవుని ప్రతిఫలాన్ని ఈ నూతన సంవత్సరంలో నీవు పొందుకోగలవు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అన్న దేవుని మందిరానికి వచ్చి దుఃఖముతో, కన్నీటితో, వేదనతో ఆమె దేవుని తన సమస్యను చెప్పుకున్నప్పుడు, కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఆ కన్నీటిని చూచాడండి, ఆ దుఃఖమును చూచాడు. ఎడతెగక కన్నీరు కార్చింది, దేవుని సన్నిధానంలో కుమ్మరించింది తన యొక్క ఆత్మను. దేవుడు చూచేంత వరకు కూడా, దేవుడు పట్టించుకునేంత వరకు కూడా కన్నీరు కార్చింది. ఆమె కన్నీటి ప్రార్థన వ్యర్థముగా పోలేదు. దేవుడు ఆమెను చూచి, ఆమె యొక్క బాధను చూచి, ఆమె యొక్క కన్నీటి బొట్టును చూచి, దేనికోసమైతే మందిరానికి వచ్చిందో ఆ యొక్క కార్యమును అన్నా జీవితంలో దేవుడు జరిగించి అద్భుతమైనటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి కార్యాన్ని ఆమె జీవితంలో దేవుడు చేశాడు. అది వెను వెంటనే దేవుడు చేశాడు. వెంటనే ఆ వాగ్దానాన్ని అన్నాకు దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. దేవుని బిడ్డలారా, దేవుడు చూచేంత వరకు కూడా ఆమె ఓర్పుతో ప్రార్థన చేసింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఈ సంవత్సరంలో దేవుడు చూచేంత వరకు కూడా సహనముతో, ఓర్పుతో నువ్వు కనిపెట్టి దేవుని సన్నిధానములో కన్నీరు కార్చినప్పుడు, దుఃఖముతో ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభును అడిగినప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యములు చేస్తాడు. ఈరోజు ఆ కన్నీటి అనుభవం నీ జీవితంలో ఉందా? కన్నీటితో ప్రార్థన చేసే అనుభవాన్ని నీవు కలిగి ఉన్నావా? ఒకవేళ లేకపోతే ప్రభు సన్నిధానంలో ఈ సంవత్సరం మీరు ఆ విధంగా ప్రార్థన చేయండి, కన్నీటితో ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు కార్యములు చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చినాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చిన మేమందరం కూడా ఈ సంవత్సరం కన్నీటి అనుభవంలోనికి మేము రావడానికి, కన్నీటి ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయమని, మీకు దగ్గరగా ఉండడానికి మాకు కృప చూపించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.